Right, okay sir, మరలా వస్తాను నేను. రమేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు. అక్కడ ఉన్న ప్యానల్ సభ్యులందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి.
Very good morning.
Very good morning. Very good morning
sir.
చెప్పండి సార్.
ఎర్రచందనం గత ప్రభుత్వ హయాంలో ఎంతవరకు మీరు పట్టుకోగలిగారు? ఎంత అక్రమ రవాణా జరిగిందండి?
గత ప్రభుత్వ హయాంలో ఎర్రచందనం అనేది ఎప్పుడైనా ఇష్యూస్ వచ్చినాయండి? ఎక్కడా కూడా దొరికినట్టు కానీ లేకపోతే వాళ్ళు స్మగ్లింగ్ చేస్తున్నట్టుగా కానీ ఎప్పుడు ఎక్కడ ఎవరు కూడా కామెంట్ చేసింది లేదు. జరుగుతుంది అని చెప్పి ఏదండి
అదే పెద్ద డౌటు, అదే పెద్ద డౌట్ ఇక్కడ, అదే పెద్ద డౌటు. ఎందుకంటే
జరుగుతుంది అని
వడ్డించేవాడు మనోడైతే ఆఖరి బంతులో కూడా పంచభక్ష
ఎందుకని పట్టుకోలేదని.
అలా కాదు సార్, అలా కాదు సార్.
పరమాన్నాలు తినచ్చండి.
తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో హెరిటేజ్ ఆ వ్యాన్స్ లో కూడా ఎర్రచందనం దొంగలు పట్టుకున్న ఇన్సిడెంట్స్ ఉన్నాయి 2014 నుంచి 2019 వరకు.
రైట్, అదే అంటుంది, అప్పుడు జరిగినాయి. రైట్, జరిగినాయి, అదే నేను అంటుంది. సో మీ ప్రభుత్వ
ఇప్పుడు
మేమే
హయాంలో ఏం జరగలేదా?
మా ప్రభుత్వ హయాంలో ఎర్రచందనం స్మగ్లింగ్ జరగకుండా ఉండడానికి స్ట్రిక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎక్కడికెక్కడ అది జరగనివ్వకుండా ఆపారండి. స్పెషల్ ఫోర్సెస్ కూడా ఇది చేశారు ఆ రోజున. ఇప్పుడు ఆయన జనసేన నాయకులు చెప్పొచ్చు, ఆ విజయానంద రెడ్డి గారు ఆ స్మగ్లింగ్ లో ఉన్నారు అని చెప్పి.
ఓకే
మేబీ విజయానంద రెడ్డి గారు 2015లోనే ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ జరిగింది. ఆ తర్వాత మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరిని కూడా అటువంటి పనులు చేయొద్దు, చేస్తే ఊరుకోనని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇవ్వబట్టే దాన్ని అది కంట్రోల్లో ఉండి ఎక్కడా కూడా ఎర్రచందనం స్మగ్లింగ్ అనేది జరగదు అనేది అసంభవం. అలాంటి మాట మనం చెప్పకూడదండి. ఎక్కడన్నా జరిగితే చిన్న చిన్నగా జరిగి ఉండొచ్చు తప్ప ఎక్కడా కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆ హెరిటేజ్ వ్యానుల్లో తోలేసినట్టుగా ఎక్కడ మనం అయితే మా ప్రభుత్వ హయాంలో అయితే జరగలేదండి.
సార్, మీకు నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
చెప్పండి సార్.
వైఎస్ఆర్ కడప జిల్లా పోట్లదుర్తిలో పెద్ద లోడే దొరికింది ఎర్రచందనం లారీలో.
అదే మీకు చెప్తున్నాను సార్.
అది ఎట్లా చెప్తాను సార్, జస్ట్ జరిగింది 2 నెలల క్రితం, ఈ ప్రభుత్వం ఏర్పడక ముందే, 2 నెలల క్రితం ఈ ప్రభుత్వం ఏర్పడక ముందే ఒక లారీలో తీసుకెళ్తుంటే అది ఇలా దరిద్రం ఏమోగానే ఒక మట్టిలో కూరుకుపోయింది బండి, హెవీ లోడ్తో కూరుకుపోతే దాన్ని ఏం చేశారంటే ఆ లోడ్ని పక్కన ట్రాక్టర్లోకి షిఫ్ట్ చేస్తున్నారన్నమాట.
2 నెలల క్రితం. ఓకే.
షిఫ్ట్ చేస్తుంటే ఇదేంటి అక్రమ ఇసుక ఏమన్నా తోలుతున్నారా అని చెప్పేసి పోలీసులు అక్కడికి వెళ్ళారు. తీరా చూస్తే ఇసుక కాదు అక్కడ ఉంది ఎర్రచందనం అని చెప్పేసి పట్టుకున్నారు. ఇప్పుడు చెప్పండి.
అదే సార్, ఈ 2 months back అని చెప్పి మీరే చెప్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లేకపోతే అంతకుముందు జరిగింది అనేది కూడా మీరు కొంచెం క్లారిటీ ఇస్తే.
అవును,
ఇప్పుడు
ఇచ్చాను మీకు ఇంతకు ముందే అని చెప్పేసి ప్రభుత్వం రాకముందే.
ప్రభుత్వం వచ్చి 2 months కాలేదండి, ఇంకా ప్రభుత్వం
2 months జనవరి సార్,
ఇప్పుడు
ప్రభుత్వం వచ్చి 2 months కాలేదండి.
June 12న మీరు మినిస్ట్రీస్ ఇదై ఉండొచ్చు.
ఒక్క నిమిషం.
జూన్ 4కే ఆల్రెడీ అన్ని వ్యవస్థలు మీ చేతుల్లోకి వచ్చేసినాయి. గెలిచిన ఈవినింగ్ నుంచే మీ చేతుల్లో అన్ని వ్యవస్థలు ఉన్నాయి.
అదే
దానికి ఇదే ఉండదండి. 2 months కాలేదు అంటున్నారు. జూన్ 4th election counting అయిపోయింది. ఆ రోజుతోటే టోటల్ గవర్నమెంట్ అంతా మీ చేతుల్లోకి వచ్చేసింది. అధికారులు కానీ వాళ్ళందరూ వెళ్ళి chandrababu naidu గారిని కలవడం, chandrababu naidu గారి దగ్గరే ఉంటారు తప్ప మా చేతుల్లో ఏమి ఉండరండి.
కొత్త ప్రభుత్వం ఏర్పడక ముందు జరిగింది చెప్తుంది మీకు.
అదే చెప్తున్నా. ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ ఏదన్నా అందులో పెద్ద నాయకులు ఉన్నారని చెప్పి చెప్తున్నారు వీళ్ళు. కానీ మా ప్రభుత్వ హయాంలో ఎక్కడా కూడా ఇప్పుడు బోళ్ళని దొంగతనాలు ఇవి బోళ్ళని జరుగుతూ ఉంటాయి. ఎవరన్నా చిన్న చిన్న వాళ్ళు అక్కడ ఆల్రెడీ దానికి అలవాటు పడిన వాళ్ళు, వాళ్ళు ఎవరన్నా వాళ్ళ భృతి కోసం, ఎందుకంటే దాని మీద వాళ్ళు జీవిస్తాం, కొంతమంది ఈ దొంగ వ్యవహారాల మీద జీవిస్తూ ఉంటారు.
అవును,
దాని మీద జీవించే వాళ్ళు ఏదన్నా అలా చేసి ఉండాలి తప్ప ఎటువంటి పెద్ద నాయకులు కూడా మా ప్రభుత్వ హయాంలో దీని మీద ఇన్వాల్వ్మెంట్ అనేది లేదు. ఉంటే ప్రూవ్ చేయమని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద కానీ మిథున్ రెడ్డి గారి మీద కానీ వీళ్ళు చాలా ఎలిగేషన్స్ చేస్తున్నారు. నేపాల్లో మొన్న ఏదో దొరికితే అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిదే అన్నారు. దాన్ని ప్రూవ్ చేయాలి కదా. ఇప్పుడు మనిషి మీద బురద చల్లడం చాలా ఈజీ.
రైట్.
నిన్న కాక మొన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, మాకు ఎటువంటి సంబంధం లేదు ఇటువంటి ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ తోటి, ఉంటే ప్రూవ్ చేయమని చెప్పి వాళ్ళు ఓపెన్ గా చెప్పడం జరిగింది.
అవును అవును, రైట్.
కాబట్టి ఈరోజు
తప్పు చేసిన వాళ్ళు ఒప్పుకుంటే అవి దాన్ని ఇంకా ఇదేముండదు, తప్పు చేయాల్సిన అవసరం ఏముంది? గత
ఎవరు
కాదు కాదు, రమేష్ గారు, హేమకుమార్ గారు ఒక్క నిమిషం
ప్రభుత్వంలో ఏదైతే ఉందో గత ప్రభుత్వంలో
నేను మాట్లాడుతున్నాను కదా సార్. ఇప్పుడు అదే ఇప్పుడు వాళ్ళు ప్రూవ్ చేయగలిగితే ఇదిగో ఈ రకంగా ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, లేకపోతే ఈ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
మాట్లాడండి.
ఇప్పుడు ఆయన చెప్పారు విజయానంద రెడ్డి గారు మా చిత్తూరు ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఆయన కంటెస్ట్ చేశారు. ఆ విజయానంద రెడ్డి గారు గతంలో దీంట్లో ఉన్నారు, అరెస్ట్ అయిన సందర్భం కూడా ఉంది. కానీ ఆ తర్వాత ఎప్పుడూ కూడా ఈ ఇష్యూస్లో ఆయన లేరు, ఎక్కడ చేయలేదు. ఆయన చేయకుండా ప్రజాసేవలో ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆయనకు కూడా ఏమన్నా సంబంధం ఉంటే వీళ్ళు ప్రూవ్ చేయాలి. అధికారంలో ఉన్నారు వీళ్ళు. ఓన్లీ అదేమంటారు నిందలు వేసేసి ఇదిగో వీళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు ప్రతి ఇష్యూ కూడా. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి సివిల్ సప్లైస్ ఇష్యూ ఉంది, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు అంతా అని చెప్తారు, ఆయనే చేశారని చెప్తారు. కానీ అది ప్రూవ్ చేయడానికి ఇంతవరకు ప్రూవ్ చేయరు వాళ్ళు. ఒక మనిషి పేరుని
మరి ఇదే chandrababu naidu గారు, ఒక్క నిమిషం, ఇదే chandrababu naidu గారిని స్కిల్ డెవలప్మెంట్లో ఏదో జరిగిందని చెప్పేసి మీరు పెట్టేసారు, ఏమైనా ప్రూవ్ చేయగలిగారా?
ఖచ్చితంగా జరిగింది సార్. కోర్టులు ప్రూవ్ చేయాలి. అది మేము 350 crores ఖచ్చితంగా.
మీరు ఎవిడెన్స్ ఇవ్వలేదు కదా, కోర్టులో ప్రొడ్యూస్ చేయలేదు కదా.
అది ఎంఓయు అనేది ఎటువంటి ఇది లేదు, అది కరెక్ట్ కాదు. ఆ కంపెనీతో ఎంఓయు అనేది ఖచ్చితంగా ఆ కంపెనీతో చేయలేదండి.
ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేశారా?
ఇప్పుడు సీమెన్స్ కంపెనీ తోటి ఎంఓయూ చేయాలి కదా, ఈ సీమెన్స్ కంపెనీ తోటి ఎంఓయూ చేసుకోవాలి కదా వీళ్ళు.
మీరు ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేశారు, కోర్టు అడిగింది కదా.
అది డూప్లికేట్ సీమెన్స్ కంపెనీ తోటి చేశారు. అవన్నీ కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేశారు ఆధారాలతోటి, అందుకే అరెస్ట్ చేయడం జరిగిందండి.
ఓహో, మరి కోర్టు అడిగినప్పుడు ఏం చేశారండి? కోర్టు అడిగింది కదా,
అయ్యే చెప్పారు కదా, ప్రూఫ్స్ అన్ని కూడా కోర్టులో ఇచ్చారు.
ఎక్కడిచ్చారు? జాప్యం చేశారు కదండి. సిఐడి కూడా ఏం చెప్పింది?
లేదు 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 సార్,
మాకు కొంచెం సమయం ఏంటి, మాకు కొంచెం సమయం ఏంటి అని చెప్పింది. అప్పుడు
సార్ కోర్టులో ప్రూఫ్స్ అన్ని ప్రొడ్యూస్ చేశారు.
మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి.
ఇప్పుడు ఆ రోజు ప్రొడ్యూస్ చేస్తే చేసి ఉండకపోవచ్చు, ఇప్పుడు ఇతను బయట ఉంటే తారుమారు చేస్తారనే ఉద్దేశంతో అరెస్ట్ చేసి ఉండొచ్చు. కానీ ప్రూఫ్స్ అన్ని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ప్రొడ్యూస్ చేయకుండా
సరే, ఈ పాయింట్కి వచ్చేయండి, బ్యాక్ టు రెడ్ శాండిల్.
ఖచ్చితంగా మా నాయకులు అయితే ఎర్రచందనం స్మగ్లింగ్లో 2019 నుంచి 24 మధ్యలో లేరండి. ఖచ్చితంగా ఏదైనా ఉంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి they can prove that.